స్వామి.
Hello aunty.
ఏంటి మరి ఆంటీ అన్నావు కదా, ఏంటి?
గుడి బంద్ చేశారు స్వామి.
అవును, నన్ను కనబడుతున్నాడా దేవుడు? చూసేది ఇప్పుడు మేము. మళ్ళీ అందరూ మంత్రం చెప్దామే, అందరూ మంత్రం చెప్పండి. శుక్లాంబరధరం
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే గజానన పద్మార్కం గజానన మహర్నిశం.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. తర్వాత కలిపినా బల
అనేకదంతం
అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఉపాస్మహే అంటే అర్థం నేను ఆరాధిస్తున్నాను అని. ఎవరిని? ఏకదంతం కలిగిన ఆయన్ని. ఏకదంతం అంటే రెండు ఉండాలి కదా ఏనుక్కి, మరి ఆయనకు ఒకటే ఉంది. రెండిట్లో ఏనుగు కొమ్ములు అంటారు కదా, దంతాలు, మరి ఆయనకు ఒకటే ఉంది ఎందుకు? ఒకటి ఆయన తీసి ఒకటి మీద వేసాడు. ఎవరో విన్నా రాక్షసుడి మీద.
సులభ సార్.
మనకి గమనించండి, ఏ దేవుడైనా దుర్గమ్మ తల్లి చేతిలో ఏముంటుంది? త్రిశూలం ఉంటుంది కదా. శివుడి చేతిలో, విష్ణువు చేతిలో
త్రిశూల్,
చక్రం.
అవునా, హనుమంతుడి చేతిలో. అంటే మనం ఏమర్థం చేసుకోవాలి? ప్రతి దేవుడు ఆయుధాన్ని ధరించున్నాడు అంటే మనం సెల్ఫ్ డిఫెన్స్, మన మనం రక్షించుకోవాలి. మనకి దేవుడు పళ్ళు ఇచ్చింది కేవలం పండ్లు, బిస్కెట్లు, అన్నాలు తినడానికే కాదు. ఏదైనా తేడా వస్తే అర్థమైందా? దీనికే ఒక పెద్ద ఆయన చెప్పారు, సి నారాయణ రెడ్డి గారు, భారతీయ నారి సహనానికి ఏలిక, సమరానికి కాలిక. మన ఒక మీలో ఒక ఈ బిడ్డ మెల్లో ఎవడో లాక్కుపోయాడు, పిల్లోని లాక్కుపోయాడు, కురికేయాలంతే, వాడు చెయ్యి ఇరిచేయాలి. అమ్మే అమ్మే అనకూడదు. అదవుతుందా? మనకెప్పుడు కూడా ధైర్యం ఉండాలి. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు కారులో అక్కడక్కడ ముగ్గురు నలుగురు నడుస్తూ వస్తూ ఉన్నారు. నేను అన్నాను, ఏం నాన్న వాళ్ళకి భయం లేదా, రాత్రుళ్ళు కదా, చలి కదా, పులులు అవి తిరుగుతాయి కదా అన్నారు. అంటే మా వాడు అన్నాడు, బస్సులు అవి దారిలో వెహికల్స్ వస్తాయి కదా అన్నాడు. నేను అన్నాను, వాళ్ళు పూర్తిగా శివుడు ఉన్నాడు అని నమ్మారు అంతే కదా. అవునా? శివుడు ఎక్కడున్నాడు? లోపల ఉన్నాడా బయట ఉన్నాడా? చెప్పండి అందరూ. నాలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. అంటే ఆయన మూడో కన్ను ఉంటుంది కదా, ముక్కంటి అంటారు కదా, ఆయన మూడో కన్ను తెరిచాడు అనుకో అంతా అంతమైపోతుంది. మన రెండు కళ్ళు మూసేస్తాం. అందుకని మన రెండు కళ్ళు ఇలా ఎలా ఆడుతున్నాయంటే లోపల ఉన్నవాడు ఉన్నాడు, చూస్తున్నాడు అని. కాబట్టి లోపల ఉన్నవాడు సంతోషపడేలాగా మనం ఏమన్నా చేస్తున్నామా అది ఆలోచించండి. ఈ పని నేను చేస్తే లోపల ఉన్నవాడు ఖుషి అవుతాడు అన్న పని చేయండి. అలా ఒక్క మంచి పని మా అల్లుడు చెప్తాడు. చెప్పు, ఈ పని ఏం పేరు నీ పేరు? అమ్మా ఏం పేరు? అమ్మో ఎంత మంచి పేరు, సూపర్ రా, ఎవరికీ లేదు పైకి, ఎంత మంచి పేరు వేదవ. ఈ పని చేస్తే దేవుడు ఆనందపడతాడు అన్నది ఒక్క మంచి పని చెప్పండి. చెప్పు, ఈ పని చేస్తే దేవుడు ఆనందపడతాడు, అలా ఒక్క మంచి పని చెప్పు. ఎవరైనా చెప్పండి. అమ్మా ఇంతకీ పేపర్ వచ్చిందా? పేపర్ అందరికి వచ్చిందా? ఏకాదశి ఎప్పుడు వచ్చినా ఇందులో ఉన్న పేర్లు చదువుకోండి, మంత్రం చెప్పండి. అందరు చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా హర హర మహాదేవ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. మహాదేవ.
ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి నాన్న. అలాగే మీకు అమ్మయ్య దొరికింది. ఇది పూరి జగన్నాథ స్వామి ప్రసాదం. ఒక్క పలుకిస్తానే. నేను పూరి వెళ్ళి శ్రీలంక వెళ్ళి మళ్ళీ శ్రీశైలం వచ్చాను.
అందరికి ఇస్తారు, ఎగబడబాకు. అందరికి ఇస్తారు,
అందరికి వస్తుంది, ఏం పర్లేదు. మీకు రాతుందంతే, ఇది లోపల ఉన్నట్టు నేను గమనించాల, ఇప్పుడు గుర్తొచ్చింది.
అందరికి ఇస్తారు. స్వామిగారు బాబు చెప్పాడు మిమ్మల్ని, అమ్మ అమ్మ కదా కదా అని. కాదు నాన్న, ఆ స్వామి ఇక్కడ ఉంటే చాలా మంది ఉంటారు, జనం ఎక్కువగా ఉంటారు అన్న. కాదు మా చూడండి, సరే నేను చూస్తా ఉన్నాను, చూస్తే మీరే.
దాకన్నా అందరికి ఇస్తాను, ఏం పర్లేదు, బోల్డ్ ఉంది. అలా నాన్న అందరు చెప్పండి, జై జగన్నాథ్,
అమ్మ వరుసగా వరుసగా.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై బలదేవ్, జై సుభద్ర. నాన్న నోట్లో వేసుకోవాలి. మనం మనిషి జీవితంలో మరణించే లోపులో ఒక్క చుక్కైనా గంగనీరు, ఒక్క పలుకైనా ఈ స్వామివారికి పెట్టిన మహా నైవేద్యంలో అన్నం అన్నమాట. వాళ్ళు అక్కడ పూరిలో ఎండబెట్టి అది అక్కడ అమ్ముతారు. నేను మొన్న వెళ్ళినప్పుడు తెచ్చాను, ఎప్పుడు వెళ్ళినా తెస్తాను, అందరికి వస్తుంది. ఇంకా జేబులో ఉంది, తీసుకున్న వాళ్ళు వెనక్కండి నాన్న.
తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి. తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్తే వెనక్కి వాళ్ళకి అవకాశం.
అందరు చెప్పండి, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అందరికి ఇస్తాను, ఏం కరువు లేదు, ఏం లక్ష మంది ఏం లేరు ఇక్కడ, అందరికి వస్తుంది. అమ్మ తల్లి జాగ్రత్త తల్లి. అమ్మ అల్లరి చేయకు రెడ్డి. అమ్మ అయ్యో అయ్యో అయ్యో, ఏం పేరు నీ పేరు కన్నా? ఏం పేరు, ఏం పేరు నీ పేరు? అమ్మ దారమ్మ దర్విత్త. ఏం అనలేదు నాన్న నిన్ను. నాన్న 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 మరొకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ అవును తల్లి, నాన్న అందరికి వస్తుంది తల్లి తల్లి తల్లి. నాన్న నాన్న. అమ్మ అందరికీ పేపర్ వచ్చిందా?
వచ్చింది స్వామి.
అందరికీ జగన్నాథ ప్రసాదం వచ్చిందా? నాన్న ఏది రాలేదు వాళ్ళు తీసుకోండి. మీకు రెండు రకాల పేపర్లు వచ్చినాయి, ఒకటి ఏకాశి, ఒకటి రాకాశి. చూడకండి మాకేసి. తల్లి తల్లి అందరు వచ్చిందా? అమ్మ నీకు ఇస్తాను నాన్న, ఉందిగా. వాడి పేరు అమ్మో ఇందాక వచ్చారు. అమ్మమ్మ నాన్న తల్లి నాన్న నీ పేరా కన్నా?
ఉండండి ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అర్జున్. నీ పేరు? ఇది వర్షిత. తల్లి నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? జగన్నాథ ప్రసాదము పేపరు ఇంకా ఉంది, ఏం పర్లేదు.
ఎవరికన్నా ఇవ్వు నాన్న ఫోన్, ఎవరికన్నా ఇవ్వు.
అమ్మ అందరు అయిందా? అందరికి వచ్చేటట్టేనా నీకు? అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
పడిపోయించండి పేపర్ ఎవరిదో. ఖాళీది ఏం కాదు.
పాప
తల్లి ఏం పేరు? మంచి తల్లి. నోట్లో వేసుకోవాలి.
నాన్న ఫోన్ ఎవరికన్నా ఇవ్వు.
ఇది పూరి జగన్నాథ ప్రసాద్. నాయన ఒక్క పలుకైనా నోట్లో వేసుకోవాలా శాస్త్రం. నాన్న అందరికి వచ్చిందా? జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
సాక్షి గణపతి భగవానికి,
జై
శ్రీశైల మల్లన్నకు, భ్రమరాంబ మాయికి, నమ పార్వతీ పతయే.
జై
హర హర మహాదేవ,
శంభో శంకర.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాలభాస్కర్ వాళ్ళకి హెల్ప్ చేయనా? కొంచెం ఏడు చూడాలి చెప్పండి.
స్వామివారికి రాజు.
నాకున్నవి రెండు కళ్ళు, ఎటు చూడాలి నేను? నాయన రవి నువ్వు కూడా తీసుకో, మళ్ళీ రేపు బిజీ అయిపోతాం కదా.
రండి రండి.
నాన్న ఎటు చూడాలి నేను? అది కెమెరామ్యాన్ బాలభాస్కర్తో Radha Manohar Das శ్రీశైలం. నాన్న అయిరా తల్లి, నాన్న తల్లి
మా అదృష్టం స్వామి పంపించారు నిజంగా.
ప్రసాదం.
అమ్మా అమ్మా, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. రండి రండి.
నాన్న పాపం ఛాన్స్ నాన్న, అలా చేయకండి. ఎటు చూడాలి తల్లి? అమ్మ, డాక్టర్ గారు చెప్పండి, ఫోన్ చేయమంటే ఎలాగ ఫోన్ ఎత్తాను, అందుకని వాట్సాప్ చేయండి. ఎందుకో జరగని దానికి.
పేర్లు రాలే, ఒక్క దాంట్లో వచ్చిన పేర్లు రాలే.
అమ్మా అట్లే అమ్మా.
తల్లి హరే కృష్ణ తల్లి నాన్న.
గురూజీ ఇటు చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ మహాదేవ. నాన్న ఓకేనా? ఓకేనా? దత్తు దాన ఒక నిమిషం కూర్చొని భజన చేద్దాం నా మనశ్శాంతిగా. ఎంత బాగుందో కదా.
ఇది కట్ చేసి మళ్ళీ తిన్నాను.
చాలు.